బాబు రాండ్రా. కొంచెం బాబు రాయే పని నీకోసం రావద్దు ఎంత దూరం. ఒక ఐదు నిమిషాలు.
మీ అల్లిపూర్కి కేసీఆర్ మీటింగ్ పోయిర్రు, అటు వేసిండ్రు. వేయలేదు అయితే అక్క అంత ఖచ్చితంగా చెప్తుందంటే వేయలేదు. ఆ వేసిన వాళ్ళే కనుక్కుందామని అన్నా.
వచ్చారు అందరూ? అందరూ వచ్చారు. ఈరోజు మన అల్లీపూర్ గ్రామానికి ఉపాధి హామీ పనిచేసినటువంటి వాళ్ళతోటి మాట్లాడడానికి మన మన నిజామాబాద్ ఎంపీ అభ్యర్థుల వారి కోడళ్ళు మరియు JAGTIAL MUNICIPAL CHAIRMAN గారు మరియు మా అల్లీపూర్ మేము మీ అందరితోటి మాట్లాడడానికి రావడం జరిగింది ఇక్కడికి. ఇప్పుడు సోనియా గాంధీ అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రవేశపెట్టింది మన కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పని కొరకు పెట్టింది. వాస్తవానికి ఇవాళ మీకు మూడు వందల రూపాయలు ఇస్తారు. మన గవర్నమెంట్కి వచ్చినట్టయితే నాలుగు వందల రూపాయలు చేస్తామని చెప్పి ఎజెండాలో పెట్టడం జరిగింది. కాబట్టి మీతో మాట్లాడి మీ అందరి సహకారం కావాలని మీతో మాట్లాడడానికి వారు వచ్చిండ్రు. కాబట్టి మీరు అందరం మద్దతు చేసి జీవన షాప్ను గెలిపేయాలని కోరుకుంటున్నాను.
అక్క పెద్ద మొత్తానికి రప్పించారు కదా మీరు అందరూ మమ్మల్ని. మేము డోర్ టు డోర్ అయితే వచ్చినాం అక్క అల్లీపూర్కి. కాకపోతే ఆ రోజు మీటింగ్ ఉండే, కొంతమందిని మిస్ అయినాం. ఎవరన్నా గుర్తుపడతారా? ఎవరినన్నా అందుకున్నాను ఆ రోజు? కొంచెం మీటింగ్ ఉందని మేము అనుకోలేదు, అనుకోకుండా వచ్చేసినాం అక్క. మేము మొదలు ఏం చెప్తామంటే, మనం మొన్న పోగొట్టుకున్నది ఉట్టి MLA పదవి కాదు అక్క. మీరైనా మేమైనా మీకు అనిపిస్తుందేమో పదవి మాకని చెప్పి, మా కోసం కాదు అక్క, అది మీకోసమే. ఎందుకంటే ఆఖరికి వస్తే మా మామయ్య నాకు మా ఇద్దరికి మామయ్యనే అవుతాడు తప్ప మినిస్టర్ MLA కాడు కదా. మా ఇద్దరికి అయితే ఒక రెండు నిమిషాలు ఆలోచిస్తే మీకే అక్క అయ్యేది. అది చిన్నది. MLA కంటే మినిస్టర్, మినిస్టర్ కంటే ఎంపీ పెద్ద అని ఎందుకంటామంటే నిధులు ఎక్కువ ఉంటాయి, డెవలప్మెంట్ ఎక్కువ చేసుకోవచ్చు ఆ ఏరియాకి. ఇప్పుడు JAGTIALకి డెవలప్మెంట్ చేసుకుంటే మామయ్య పేరు అయితే మీరు అందరు గుర్తు చేసుకుంటారు కదా అక్క ఖచ్చితంగా. మాకు ఆ స్వార్థం అయితే ఉంటది కదా మనసులో, మా మామయ్యని గుర్తు చేసుకోవాలని. ఏ రోడ్ మీద పోయినా మామయ్య చేసిండు మినిస్టర్ ఉన్నప్పుడు బైపాస్ ఇవన్నీ. ఇప్పుడు అన్న వాళ్ళు చెప్తారు మీకు, మొన్న ఓడిపోయి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎన్ని రోడ్లు రిలీజ్ చేసింది ఏందని. నేను మీకు చెప్తామని లిస్టు డౌన్లోడ్ చేస్తే నూట పది పనులు చేసిండంట. ఎంత మూడు నెలల్లో మన ఏరియాకి కోరన్ల సీసీ రోడ్డు మన ఏంది సంఘం భవనాలు మొత్తం నూట పది. ఇప్పుడు ఇంట్లో అల్లీపూర్ ఏదో ఎత్తుకుని నాకు టైం పడుతుంది అన్న వాళ్ళు చెప్తారు. అన్ని రిలీజ్ చేసింది.
మరి జీవనన్న మీ లెక్కనే కష్టజీవి కాబట్టి మీ అందరికీ తెలుసు. ఆయన ఏం షోప్ టాప్ లో పోయేటోడు కాదు. మరి పువ్వు గుర్తు ఆయన ఎట్లున్నాడో తెలుసా? ఎప్పుడైనా చూసిరా పువ్వు గుర్తు ఆయన? ఆయన వస్తుంది ఇప్పుడు BOGASRAVANI అని ఒక ఆమె వస్తుంది.
గుండు వాస్.
ఇక ఆమె సోప్ టాపులు చూడరు. ఇప్పుడు మేము ఎట్లున్నామో మా పెద్ద ఆయన ఎట్లున్నాడో మీకు అర్థమైంది. ఆమెను కూడా చూడరు, మీకు అర్థమైంది. మరి ఎన్నడూ మీరు చూడలేదు ఆయనకు వేల ఆయన ఇల్లు చూస్తే మీకైతే ఆయన ఇల్లు తెలుసు, ఆయన ఆస్తి తెలుసు, అందరూ ఆయన ఇద్దరు కోడళ్ళు తెలుసు. ఇప్పుడు వచ్చి కోడలు ఆమె ఉద్యోగం చేసుకుంటారు, వీళ్ళు ఇంట్లో ఉంటారు. ఇవాళ వీళ్ళు ఒకవేళ జీవనన్న వేల కోట్ల ఆస్తి సంపాదించుంటే ఇట్లా వీళ్ళు ఇక్కడికి రాకపోదురు కదా. నాకేమవసరం పైసలు ఇస్తే వాళ్ళే ఓట్లు ఎత్తారని చెప్పేసి వీళ్ళు పోయి ఆడ కూర్చుందరు మంచిగా ఏసీ రూములలో పెద్ద పెద్ద బంగ్లాలలో. అంతేనా కాదా? మరి ఆయన ఏం చేసిండు? పెద్ద ఆయన ఏం చేసిండు? ఆస్తులు సంపాదించిండు కోడళ్ళ కోసం కొడుకుల కోసం ఏం సంపాయలే.
ఇట్లా చూడకు రక్కో, నా నేను చదువుకున్నా, నాకు ఉద్యోగం ఉంది, చీర మంచిగా ఉంది కదా అని నేను చదువుకున్నా, నాకు ఉద్యోగం ఉంది.
ఆమె బాగా చదువుకున్నది కాబట్టి ఉద్యోగం
మా మామయ్య బట్టలు చూసి మాట్లాడు జర, మమ్మల్ని చూసి బాగానే ఉంది కదా అని.
మామయ్య గురించి మొత్తం తెలుసు. ప్రభుత్వం ఉంది, మనకు పనిచేస్తాడు కాబట్టి అన్నకు తెలుసు నేను ఎట్లా ఏంటి అన్నది నాకు తెలుసు.
ఇంకొకటవా ఇవాళ మీకు మూడు వందల మొన్న రీసెంట్ అయింది
అవును, ఇప్పుడు అయింది కదమ్మా.
మొన్న అమ్మ మొన్న మనకు నేను సర్పంచ్ చేసిన కాంగ్రెస్ ఉన్నా, కానీ నేను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నానో అది నాకు తెలుసు.
ప్లే కార్డు లేవు, ఎందుకైనా మంచి తెచ్చుకోవాల్సిన ప్లే కార్డు మొన్న అందుకే పెట్టిన కటౌట్.
ఎందుకంటే పని చేయనీయకపోవడం, నిధులు రాకపోవడం, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మన సారు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు నెలలనే మనకు డెబ్బై లక్షల వర్కులు పెట్టిన అల్లీపూర్ గ్రామానికి డెబ్బై లక్షలు అంటే మనం అర్థం చేసుకోవాలి మీరు ఒకసారి. అందులో తెనుగువాడ కట్టుకే పదిహేను లక్షలు పెట్టినాం, ముఖ్యాలు తొవ్వ ప్లస్ డ్రైనేజ్, దాంతో పాటుగా మీకు ఆ బోరేపించిండు వాసు వాళ్ళు పోయి అడగంగానే బోరేపించిండు.
శ్మశాన వాటిక.
దానితో పాటుగా అమ్మా మీ అందరికి మాటిస్తున్నా నేను, మేము పదవిలో ఉన్నా లేకున్నా కానీ సారు నా మీద ప్రేమ ఉంది. తప్పకుండా మన అల్లీపూర్ గ్రామానికి ఏ నిధులైనా సీసీ రోడ్సే కానీ మా బోర్వెల్సే కానీ ఏవైనా చేపించే బాధ్యత నాది. నేను ఖచ్చితంగా నన్ను అడగానే నేను చేపిస్తా. మొన్న అంటే నాకు ఇబ్బంది జరిగింది, నేను పని చేయలేకపోయినా, ఎందుకంటే నేను వేరే పార్టీ, వాళ్ళు వేరే పార్టీ. కాబట్టి ఇప్పుడు మన పార్టీ ఉంది, తప్పకుండా ఖచ్చితంగా పని చేపిస్తాం. మన ఊర్లో సారు గిట్ట గెలిచిన అనుకోండి, ఈ ఐదు సంవత్సరాల లోపల మట్టి రోడ్లు
బస్సు ఎక్కి వస్తారా? ఆటోలు, బస్సు, బస్సులు వస్తే ఫ్రీగా రావచ్చు కదా, ఉచితంగా.
ఇక్కడ దాకా రాదు కదా.
అంటే ఇక్కడ దాకా ఆటో వస్తుందా?
రోజు ముప్పై రూపాయలు.
అంటే బస్సు ఇంటి దాకా వేయలేరు కదా అమ్మ, రోడ్డు మీదే నడుస్తుంది కదా, జంగల్లోకి రాదు కదా. సరే, బీడీ మీకు కరెంట్ వస్తుందా ఫ్రీగా మరి?
అమ్మ ఒక అసలు చేయలేమంటారు, అసలు చేయలేమంటారు, రెండు వందల యూనిట్లు అసలు చేయలేమంటారు అంటే మాక్సిమం వస్తుంది. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు తీసుకొని మేము చెప్తాం.
ఏమో కిరాయికున్న వాళ్ళకి రాదని అన్నారు.
పెట్టుకున్న వాళ్ళందరికీ వస్తుంది.
చెప్తాను ఇప్పుడు, అక్క చెప్తాను, మీకు అర్థమవుతుంది ఏమైతుందో. ఎందుకు కొంచెం అయిపోతుంది, ఎందుకు పోతుంది. అక్క ఒక్కసారి వినండి, అక్క ఒక్కసారి వినండి, వింటే మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు కరెంటు బిల్ వస్తుంది, దాదాపు అందరు చేయెత్తిరు వస్తుందని, మీరు ముగ్గురే ఎత్తలేరు.
అంటే మేము అద్దెకున్నాం మేడం, మాకు వస్తుంది, కడుతున్నాం.
అద్దెకున్నా కూడా కరెంటు బిల్లు ఫ్రీ వస్తుందమ్మా,
రాజు ఆగు, నువ్వు దాని గురించి ఆ దాని గురించి చెప్తారు,
అత్తలేదు.
వస్తుంది.
కొద్దిగా ఆగు, కొందరికి వస్తలేదు.
మీరు ప్రజాపాలనలో ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చిర్రా, టిక్కు పెట్టిర్రా అన్నిట్లల్లో, మీకు అయినా కరెంటు బిల్లు వస్తుంది. మీరు ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మీకు కరెంటు బిల్లు రాదు. ఇప్పుడు ఒకవేళ వచ్చినా కానీ ఒక్క నెల వస్తుంది కావచ్చు. ఒకవేళ వచ్చినా కానీ ఇప్పుడు ఏంటంటే మార్చి తర్వాత ఏదైతే మనకి యాక్సెప్టెడ్ అయిందో వాళ్ళు వాళ్ళు ఏం చేయాలనంటే కట్టకుండా ఉండాలి. మీరు బిల్లు కట్టకండి. మీకు రెండు వందల యూనిట్ల లోపే కదా కరెంటు కాలుతుంది. ఎంత వచ్చింది మొన్న లాస్ట్ బిల్ ఎంత వచ్చింది?
మాకు రెండు నెలల పోయిన నెల కట్టమని కట్టలేము. మొన్న రెండు వందల అరవై రూపాయలు రెండు నెలలు.
అచ్చా, ఏం పర్లేదు.
మేడం పన్నెండు వందలు వచ్చింది, పన్నెండు వందలు వస్తే ఆరు వందల ఇరవై రూపాయలు కట్టిన, పన్నెండు వందలు వచ్చింది ఒక్క నెల.
మీరు ఒక నెలదా అంటే మీరు రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ కాల్చిర్రు.
నెల నెల కడుతున్నాం.
అట్లా కాదు, యూనిట్లు ఎక్కువ కాల్చిర్రు.
ఆ యూనిట్లు రెండు వందల యూనిట్ల లోపు
రెండు వెయ్యి లోపు అంటే రెండు వందల యూనిట్ల లోపు కాలాలి. కరెంటు బిల్లు వెయ్యి దాటద్దు, వెయ్యి లోపల రావాలి కరెంటు బిల్లు. అది రెండు వందల యూనిట్లు అన్నట్టు. సిలిండర్ వస్తుందా మరి?
సిలిండర్ వెయ్యి మాకు మాకు పడుతుంది.
వెయ్యి అని అంటే ఐదు వందలు పడతాయి అమ్మ అకౌంట్ లో.
మరి మాకు వచ్చిన బిల్లు వచ్చిన గుడ్లకి మాకు రూపాయలు పడతలేవు.
పడతాయా? అయితే నేను చెప్పేది నీ ఒక్క నిమిషం అమ్మా.
పడతాయి పడతాయి. అమ్మమ్మ ఒక ఐదు నిమిషాలు ఆరు మాట్లాడు మేడం.
ఇప్పుడు మీకు కరెంట్ అంటే ఒక్కటే ఒక్క పర్సంటేజ్ పడలేదు, మరి అది మన తప్పు కాదు, గవర్నమెంట్కి నువ్వు అంటే దుష్మన్ కాదు.
కాదు కాదు కాదు, తెలియదు.
నువ్వు ఎవరో ఆయనకు తెలియదు, అందరికీ వేసేటోళ్ళే కదా. దేవుడు అంటే అందరికీ వరాలు ఇస్తాడు, కానీ నువ్వు నాకు నచ్చలేదని చెప్పేసి ఏడకుండా ఉంటాడు కదా.
ఆడ మేము తెలుస్తామా?
దేవుడు అందరికీ వేస్తాడు. సో నీకు పడలేదు అని అంటే ఎలక్షన్ తర్వాత, ఈ ఎలక్షన్ కోడ్ ఆరో నెల వరకు ఉంటుంది. ఏడో నెల తర్వాత మీ అందరికీ సిలిండర్ పైసలు పడతాయి, ఉచిత కరెంట్ వస్తుంది. ఇక మీరు ఫ్రీగా అంటే జంగాల కంటే రాలేని ఊర్ల పంట అన్ని ఊర్లలో తిరగవచ్చు, యావత్ రాష్ట్రం మొత్తం మీరు తిరగవచ్చు. అవునా? ఇంకా మీకు బీడీలు చేస్తారా మీరందరూ? మీకు రెండు వందల ముప్పై రెండు రూపాయల మజూరు హజార్కి.
అవును అవును.
మరి ముప్పై రెండు రూపాయలు అయితే మరి జీవన్ రెడ్డి గారు ఏం చేసిర్రు? నేను డెబ్బై రూపాయలు పెంచుతా అని చెప్పారు. అంటే మొత్తం ఎంత చేసిర్రు? మూడు వందలు. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత వచ్చేది మూడు వందల రూపాయలు. మీకు మూడు వందల రూపాయలు వస్తుంది. మీకు ఇక్కడ JAGTIAL, మీకు ఇక్కడ హాస్పిటల్ ఉందా? మీకు పిఎఫ్ హాస్పిటల్ ఉందా?
లేదు లేదు,
శాంక్షన్ అయింది ఇక్కడ? ఇక్కడ శాంక్షన్ అయిందా?
అయింది అయింది.
అది కూడా జీవన్ రెడ్డి గారు కట్టిస్తారు. మీకు ఆఫీస్ అయినా ఇక్కడ ఉందా? ఈ బీడీలు చేసే ఆఫీస్ ఉందా ఇక్కడ?
ఆఫీస్ లేదు లేదు, ఆఫీస్ లేదు. మొన్నటిదాకా ఉండగానే ఇప్పుడు చలిగాలం
చలిగాలు ఉందా? అది JAGTIAL లో పెద్దది అవుతుంది, హాస్పిటల్ పెద్దది అవుతుంది అక్కడ. ఇక్కడ హాస్పిటల్ కట్టిమని మీకు ఏదైతే అన్నారో ఇక్కడ శాంక్షన్ అయింది అని అది ఇక్కడ కూడా కట్టిస్తారు. JAGTIAL లో పెద్ద ఆఫీస్ అవుతుంది మీకు.
హాస్పిటల్ అనరి, మండలం అనరి.
అంటే ఇలా ఎలక్షన్ల కోసం మేము రాలేదమ్మా. మేమంటే మేమేదో ఎలక్షన్ల కోసం ఇప్పుడు వచ్చినట్టు మీకు కనబడుతుంది. జీవనం ఎప్పుడైనా ఎలక్షన్ల కోసం ఇట్లా తిరిగిండా? తిరుగుడు కాదు, ఆయన మామూలు టైములనే వస్తాడు. ఎలక్షన్లో మీకు అభిమానం ఉంటే వేస్తారు, లేకపోతే లేదు. కానీ నేను పని కోసం మాత్రం మీ దగ్గరకు వస్తా, మీకు ఏం పని కావాలో చేస్తా. ఈ అల్లిపూర్కి కానీ ఈ రాయకల్కి కానీ ఏదైనా ఎన్ని పైసలు పెట్టిండు ఏమేం చేయించుడు మీకైతే తెలుసు. మేమంటే మొన్న కొత్తగా వచ్చిన వాళ్ళం. ఆయన గత నలభై ఆరు సంవత్సరాలుగా ఇక్కడ మీ మధ్యనే ఉంటుండు, రైతుల మధ్యలో ఉంటాడు, మీ అందరి మధ్యలో ఉంటాడు, మీకైతే తెలుసు జీవనాన్ని ఏంటిది అనేసి. మరి ఆయన గురించి మనం ఆలోచించి స్థానికంగా రేపు ఏ సమస్య వచ్చినా ఏదేమైనా రేపు పొద్దున మనకి ఎలాంటి కడుపు నొచ్చిందా కాలు నొచ్చిందా ఆయన చేస్తాడా చేయడా? కూర్చోరు కూర్చోరు కట్టుకొని వచ్చింది అంతే.
మనం ఒకటి మనము ఒకటి మనిషి గుణాన్ని మంచి చెడు చూసుడు తప్ప
అన్న వాళ్ళు
ఆ జీవనన్న గుణం తెలుసు మీ అందరికీ, ఆయన తత్వం తెలుసు.
అవన్నీ చూసుడు లేదు.
నలభై ఆరు సంవత్సరాలకెళ్ళి ఆయన ఎలాంటి నాయకుడో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇలా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం. సరే మనకు ప్రభుత్వం వచ్చింది, మొన్న లాస్ట్ టైం ఏం చేసిర్రు కొంతమంది, మీరని నేను అనట్లేదు, కొంతమంది ఏం చేసిర్రు అంటే MLA ఈయన గెలిస్తే మన కారు ప్రభుత్వం ఉంటదేమో మనకు అన్ని జరుగుతాయి అని చెప్పేసి అనుకొని కొంతమంది వేసిర్రు. సంజయ్ కుమార్ సంజయ్ కుమార్ కోటేసిరమ్మ.
ముసలి ముసలి బాగా వేసిర్రు అందరూ పింఛన్ల కోసం.
మరి ప్రభుత్వం ఏదొచ్చింది?
అసలు అసలు ఓలేదు ఇటువంటి పిల్లగాళ్ళు నన్ను ఓలేదు.
చెయ్యొచ్చింది, చేకూర్తొచ్చిందా ప్రభుత్వం? ప్రభుత్వం చేకూర్తొచ్చినప్పుడు ఇప్పుడు మనకి MLA లేకపోయాయి. మరి ఈ MLA పైసలు ఇస్తారా పని చేయమని? కారు ప్రభుత్వం ఇస్తుందా? ఇప్పుడు కారు ప్రభుత్వం ఇవ్వకపోయిన దగ్గర అధికారమే లేదు. మరి చెయ్యి ప్రభుత్వం ఇస్తుందా ఆయనకి పైసలు ఇస్తుందా చేయమని? వేరే MLA కి ఇస్తారా? మరి ఎవరు వేయాలి? మన జీవననే వేయాలి. మరి మన జీవనన్న టికెట్ ఇచ్చిర్రు కదా, ఇప్పుడు మళ్ళా మళ్ళీసారి ఇచ్చారు. మీకు ఎంపీ అంటే అర్థమవుతుందో లేదో పక్కన పెడదాం, మన అభ్యర్థికి టికెట్ వచ్చింది మళ్ళీ, మరి ఏం చేద్దాం? మరి ఓడగొట్టుకుందామా?
గెలిపిద్దాం
చెప్పురు. మరి మనకు పనులు వద్దా? ఇట్లనే ఉందామా? మరి ఇదే రెండు వందల కూలితోటే బతుకుదామా?
గెలిపిద్దాం. ఇంకా డెవలప్ కావాలని మొక్కుడు కానీ గిట్ల అయితే ఎట్లా?
గడ్డపారలు వద్దా మనకి?
ఇంకా
ఆ చెప్పురు. మీకు నాకు ఈ రోడ్లు కావాలి, నాకు ఈ మోర్లు కావాలి, నాకు ఇంత కూలీ కావాలి, నాకు ఇంత ఉపాధి కావాలి, నాకు ఈ నాలుగు వేల పెన్షన్ కావాలి అని చెప్పేసి మనకు ఉన్నదా లేదా మనసులో?
మరి ఉన్నది ఉన్నది.
ఆ మనం పెద్ద డెవలప్ కావద్దా? ఎప్పుడు డెవలప్ అయినోడే డెవలప్ కావాలా?
ఇంకా ఇట్లా అడుక్కున్న వాళ్ళు అడక్కే ఉంటే ఎట్లా మేడం?
ఆ మనకి మనం కావద్దా అని నేను అడుగుతున్నా కదా.
లేవాలి మరి, కావాలి.
మరి మీ అందరి కోసం ఆలోచించే పార్టీ ఏదైనా ఉందంటే చేతు పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వాళ్ళ జీవనన్నకు ఓటేస్తే రేపు పొద్దున మన కూలీలు పెరుగుతాయి, నాలుగు వేల పెన్షన్ అవుతుంది. ఇప్పుడు అందరికీ చాలా మందికి పెన్షన్ వస్తలేదనే బాధ కూడా ఉంది.
ఆ బాధ ఏంది అని అంటే ఎలక్షన్ కోడ్ వల్ల యావత్ భారతదేశంలో ఏ పని కాదు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి. జూన్ వరకు ఎలక్షన్ కోడ్ ఉందమ్మా, ఆరో నెల వరకు. ఈ భారతదేశంలో నువ్వు ఏ పని తలపెట్టినా నీ ఇంటి ముంగడ రోడ్డు కూడా నేను వేయలేను వెయ్యలేను అది ఎలక్షన్ కోడ్ కాబట్టి. ఇప్పుడు నేనేమంటా, అయ్యో మా అక్క కష్టం వచ్చిందని ఇక్కడ రోడ్డు బాగాలేదని రోడ్ ఏ పోయినా అనుకో, ఆ ముందు పువ్వు గుర్తోడే వస్తాడు, నువ్వు రోడ్ ఎట్లా వేసినావు ఎలక్షన్ కోడ్లు అని చెప్పేసి, ఎట్లా దీన్ని ఎట్లా శాంక్షన్ చేయించినావు అని అడుగుతాడు. నేను నీకు పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఏదో బాధ కొద్ది వచ్చి నీకు పెన్షన్ ఇచ్చినా అనుకో, నువ్వు పెన్షన్ ఎట్లా ఇచ్చినావమ్మా, ఇది ఎలక్షన్ కోడ్ కాదా, నీకు తెలియదా అని వాడే నా మీద కేసు ఎత్తాడు ఫస్ట్. అందుకనే ఏం చెప్తున్నా అంటే ఈ ఇప్పుడు యావత్ భారతదేశంలో ఎలాంటి పనులు జరగవమ్మా, ఏదున్నా ఎలక్షన్ తర్వాత జరుగుతాయి. ఏడో నెల నుంచి వెళ్ళి మొదలైతే పనులు. మీకు పెన్షన్లు అయినా ఎవరైనా బీడీలు చేయని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు వస్తాయి. ఇక మీకైతే ఏవైతే ఇప్పుడు ఉచిత పథకాలు రాలేవో అవి కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత మీకు రాని వాళ్ళకి అమలవుతాయి. ఈ నాకు ఎందుకు వస్తలేదు, పక్క పక్క ఆమెకు వస్తుంది నాకు వస్తలేదు, ఎవ్వరు కూడా బాధపడొద్దు. ఆమెకు వస్తుందంటే ఆమె అదృష్టం బాగుంది, ఓ నెల ముందు వస్తుంది. మీ అదృష్టం కొద్దిగా తక్కువ ఉంది అంటే వచ్చే నెల నుంచి వస్తుంది. కానీ అచ్చుడు మాత్రం గ్యారంటీ. మేమందరం వచ్చినామంటే గ్యారంటీ ఉంటేనే కదా వస్తాం. అండ్ మా అందరినీ పక్కన పెట్టారు, మీకు జీవనాన్ని ఏంటిదో తెలుసు కదా. ఆయన కష్టపడే వ్యక్తి, మనకు పనిచేసే వ్యక్తి, ఆయన పని చేస్తాడు. ఆయన ఇలా నేను ఈ పని చేస్తా అంటే చేసేది ఉంటేనే చెప్తాడు, చెయ్యండి అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పాడు బాపు. మీ అందరికి ఒకటే విషయం చెప్తున్నా, జీవనాన్న మన వ్యక్తి మన దగ్గర ఉంటాడు, Jagtial లోనే ఉంటాడు, ఎక్కడో పోయి ఢిల్లీలో అయితే కూర్చోడు. ఆయన బొమ్మన్న నూకేసినా పోడు.
అత్త రెండు వేల ఐదు వందలు మహిళ.
ఇంకొకటి, ఈ ఐదేళ్లల్లా ఏ ఒక్క మన అల్లీపూర్.